కుడుతుందంట. దీనికి పాలు కొంగు వేయించుకోవచ్చు. లంగా బట్ట మా అమ్మ చిన్నది అలేము పెట్టొద్దు పెట్టొద్దని పెట్టొద్దని ఒకటి పెట్టింది. పెట్టొద్దు.
Hi friends.
తాతకు అమ్మమ్మకు బట్టలు బట్టలు ఇస్తున్నాం పెంచాను.
పుటిగా పుటిగా తాకింది పుటిగానికి.
పెట్టుకో పట్టుకో. బాగుందా అమ్మమ్మను?
సూపర్ ఉంది.
నచ్చిందా అను? Hello hi friends, welcome back to our YouTube channel. ఈరోజు అయితే ఇంకా షాపింగ్ చేసాం అనమాట మా అమ్మ వాళ్ళ కోసం, అత్తయ్య వాళ్ళ కోసం. సో ఏమేమి షాపింగ్ చేసాం అనేది వీడియోలో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. అందుకంటే ముందు సో మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఆల్రెడీ పండగ కొన్న బట్టలు అనమాట ఇవి. సో పండగకి ఇంటికి పెయింట్ చేసినాం కాబట్టి పెట్టడం అయితే కుదరలేదు. సో ఇప్పుడు న్యూ ఇయర్ వస్తుంది కదా, న్యూ ఇయర్కి అయితే ఇంకా పెట్టాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే షేర్ చేస్తాను ఏం తీసుకున్నాను నేను అనమాట. నారాయణపేట కలెక్షన్ సేమ్ సేమ్ తీసుకున్నాం ఇద్దరికి, ఎందుకంటే ఇదే ఎక్కువ బ్రైట్గా ఉంటుంది కాబట్టి. సో ఇదే రన్నింగ్ నడుస్తుంది, ఏ షాప్లో అడిగినా ఈ కలరే లేదని చెప్తారు అనమాట. అందుకోసమని ఇగో ఇది దీనికి పళ్ళు కూడా వచ్చిందనమాట. ఇది మనం కొంగులు అయితే ఇంకా మూడు వేసుకోవాలి. సో ఇప్పుడు రెడ్ మింట్ కూడా వచ్చినాయి కాబట్టి రెడ్ మింట్ కూడా వేయించుకోవచ్చు అనమాట. ఇది ఒక కలర్. ఒకటి వచ్చేసి దీనికి ఆల్రెడీ కొంగులు కట్టి వచ్చినాయి, ఇంకా కలర్స్ దొరకలేవు కాబట్టి అదొక షాప్లో ఇదొక షాప్లో అయితే తీసుకున్నాము. అందుకోసమని దీనికి కొంగులు వచ్చినాయి, దానికైతే రాలేదన్నమాట. ఇది కూడా సేమ్ కలర్. సో ఇవైతే పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయి అయితే తీసుకున్నాము. దీనికి ఆల్రెడీ కట్టేసి ఉన్నాయి అన్నమాట. అంటే రెండు ఒకే షాప్లో దొరకలేవు ఇంకా, ఎందుకంటే ఈ కలర్స్ ఎక్కువ సేల్ అవుతున్నాయంటే అందుకోసం అయితే ఈ ఈ ఒకే షాప్లో దొరకలేవు కాబట్టి ఇంకా ఇవి ఆల్రెడీ కట్టేసి ఉన్నాయి. కానీ ఇదే క్వాలిటీ బాగా ఎక్కువ ఉందన్నమాట. సో రేపు ఫుల్ నడుస్తున్నాయి, ట్రెండింగ్లో ఉన్నాయి ఈ శారీసే, చాలా లుక్ కూడా ఉంటాయని ఇవైతే తీసుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ ఇవి ఇంకా మా నాన్న కోసం అయితే చూపించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వైట్ షర్టు వైట్ ప్యాంటు అవి ఉంటాయి కదా. సో అవి ఇంకా ఇద్దరికి అనమాట, అమ్మ వాళ్ళకు ఇంకా అత్తయ్య మామయ్య వాళ్ళకు అనమాట ఈ బట్టలు. సో ఇంకా ఇప్పుడైతే వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. అలాగే చిరుపాప ఇప్పుడే లేచింది పడుకొని, చూస్తాను చూడు బట్టలు చూడు, లేచినావా కదా. నువ్వు హాయ్ ఫ్రెండ్స్ చెప్తావా? చెప్పు హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
ఇట్లుంటుంది అనమాట పిల్లలతోటి. సో ఈమె పడుకుందని వీడియో చేస్తే లేచింది అనమాట మధ్యలో. ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి. ఫస్ట్ మా ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చిన్న పాప హాయ్ చెప్పురా, ఇంట్లో ఉంది లేకపోతే అందుకే చెప్తలేదు అనమాట. కొంగులు అయితే మూడేస్తుంది అనమాట, ఇంకా మూడు వేసిన. సో మిగతావి కూడా వేస్తున్నాను అనమాట. ఇంకా ఎందుకంటే ఇంకా ఇవైతే ఈజీగా ఇలా ఉంటే మనమే వేసుకోవచ్చు అని అయితే వేస్తున్నా. చిన్న పాప లేచింది, సో ఆమె పని ఆమె చేస్తుంది, పూలన్నీ వీకేస్తుంది అనమాట చెట్టు. సో నా పని నాకుంటే ఆమె పని ఆమెకుంది. ఇట్లా దగ్గరకు అనుకొని సాఫ్ట్గా ముడేసుకోవాలి. ఇంకా మిషన్ వాళ్ళకి ఇస్తే దీనికి ఇంకా మనకు ఛార్జ్ పడతాయి, అందుకోసం అయితే ఇంట్లోనే వేస్తుంది. నీట్గా అనుకున్న తర్వాత ఇట్లా ముడేసుకొని ఇట్లా దగ్గరకు అనుకుంటే అయిపోయాయి. దీన్ని మళ్ళీ ఎక్స్ట్రా ఉంటుంది కదా, దీన్ని మనము సీజర్తో కొంచెం కట్ చేసుకోవాలి. ఫైనల్ లుక్ కూడా చూపిస్తుంది చూడండి. నా శారీకి అయితే అన్నీ కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు ఇవి అమ్మ వాళ్ళ శారీ, అమ్మ శారీకి ఉన్నాయి కొంగులు, ఈ అత్త అత్తయ్య శారీ అనమాట. అవుట్పుట్ లాస్ట్ చూపిస్తాను కదా, ఇది నేనే వేసిన అనమాట. సో ఫస్ట్ టైం వేయడం. ఇదిగోండి, నా శారీ కూడా ఇంత కష్టపడలేదు, అంటే నేను రెడీమేడ్ వేయించుకున్నా. ఇదిగోండి, ఆల్రెడీ అమ్మ శారీకి వచ్చినాయి, ఇక అత్తయ్య శారీకి అయితే వేసిన కుచ్చులు. కొంగు అయితే ఈ విధంగా ఉంది, చాలా బాగుంది లుక్ అయితే. సో నేను ఆల్రెడీ లంగావోణి కుట్టించుకున్నాను అనమాట ఈ ఈ శారీది నారాయణపేట. సో ఇప్పుడు వాళ్ళ కోసం అయితే తీసుకొచ్చిన. ఇదిగోండి,
హాయ్ ఫ్రెండ్స్. ఏ దాన్ని ఎయిర్బెడ్ మంచిగా పెట్టు.
అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్.
తాతకు అమ్మమ్మకు బట్టలు బట్టలు ఇస్తున్నాం పెంచాను.
పుటిగా పుటిగా తాకింది పుటిగానికి.
పెట్టుకో, పట్టుకో. బాగుందా అమ్మమ్మను?
అమ్మో బాగుందా?
సూపర్ ఉంది.
నచ్చిందా అను?
వచ్చింది.
నచ్చిందా? నచ్చిందా అను?
నువ్వు జరుగు, నువ్వు జరుగు, చోటుది పడతలేదు.
నచ్చిందా? బాగుందా?
నచ్చిందా?
నచ్చింది.
ఒక పప్పి అమ్మా.
పప్పి గక్కడ
నాకు కాదే.
నువ్వు నువ్వు తాత బట్టలు పట్టుకో, తాత బట్టలు పట్టుకో.
అమ్మో.
ఇక్కడైతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం అనమాట. ఇంకా పెళ్ళికి వెళ్ళినాము, ఊర్లో పెళ్ళి ఉండే. సో పెళ్ళి నుంచి డైరెక్ట్ ఇంకా బట్టలు అయితే తీసుకొని వచ్చినాం అనమాట. ఇంకా శ్రేష్ఠ స్వేచ్ఛ కూడా ఇంకా రెడీ అయ్యారు క్యూట్గా. సో పే అడుగుతుంది అనమాట శ్రేష్ఠ ఇక వాళ్ళ అమ్మమ్మని బట్టలు మంచిగా ఉన్నాయని. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇంకా మా అమ్మ వాళ్ళకైతే కూడా బట్టలు అయితే పెట్టేసాం అనమాట. ఇప్పుడు కొంచెం కూల్ అయ్యి హాయ్ ఫ్రెండ్స్ చెప్తుర్రు చూడండి ఇద్దరు పిల్లలు. ఇక వచ్చిన తర్వాత ఈ బండి మీద అయితే ఆడుకుంటారనమాట డైలీ. సో ఇదైతే ఇంటికి తీసుకుపోలేము, ఈడికి వచ్చింది ఈడికి వచ్చినప్పుడల్లా ఈ బండి పైన అయితే ఆడుకుంటారు ఇద్దరు. చిన్న పాప వెనక కూర్చుంది.
మీ అమ్మ దిక్కు ఒకటి దించుతాడు.
బుడ్డ పిల్లలు ఆడుకుంటారు.
బాయ్ బాయ్ అని ఫోటో హాయ్ అని.
బాయ్ అని హాయ్ ఫ్రెండ్స్ అంటున్నారు. చిన్న పాప వాళ్ళు ఇద్దరు ఆడుకుంటున్నారు అమ్మ వాళ్ళతో. చిన్న పాప హాయ్ పెంచి బాయ్ చెప్పు.
Bye bye.
పండగ పండగ నాడు దుంకిపించిన పెట్టినాం కదా.
Bye bye bye.
చిన్న పాప వచ్చింది. దా ఇక్కడ అక్కడ హాయ్ చెప్తున్నావు. జాకెట్ కుడుతుందంట, దీనికి పాలు కొంగు వేయించుకోవచ్చు. బట్ట మా అమ్మ చెల్లెలు వేలేము పెట్టొద్దు పెట్టొద్దని పెట్టొద్దని ఒకటి పెట్టింది.
అండ్ ఫైనల్గా ఇంకా అత్తమ్మ వాళ్ళకైతే కూడా బట్టలు అయితే పెట్టేసినాం అనమాట. సో బట్టలు పెడితే మళ్ళీ వాళ్ళు ఎప్పుడు కుట్టించుకుంటారో అని ఇంకా కుట్టించిన బట్టలు అయితే పెట్టిన అనమాట పిల్లలిద్దరికి. సో ఇంకా శ్రేష్ఠ అయితే ఇంకా మేల్కుంది, చిన్న పాప అయితే పడుకుంది అనమాట. ఇంకా మధ్యాహ్నం అయింది ఈ టైము. సో ఒకరోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాము, ఒకరోజు ఇంకా అత్తయ్యకి అయితే పెట్టినాము. ఇంకా మొత్తానికి వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు అయితే ఇంకా బాయ్ చెప్తుంటారు చూడండి. ఇంకా మొత్తానికి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాము. Bye friends.